Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 13 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుడు మిమ్ములను దీవించి తన సన్నిధి తోడుగా ఉంచి క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 15వ చరణం. వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరువబడును. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున చదవబడిన లేఖనము నుండి మాకు మీ వాక్యాన్ని బోధించండి. వింటున్న ప్రతి బిడ్డను బలపరచండి. వారికి కృపను అనుగ్రహించి నడిపించండి. కుటుంబాలలో సమాధానమును, వాక్యం వింటున్న బిడ్డల జీవితాలలో నెమ్మదిని అనుగ్రహించండి. ఇహలోకపు బంధకాలలో చిక్కుకొనకుండా ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కట్టుకునే రీతిగా వారితో మాట్లాడండి. మీ నిత్య రాజ్యమునకు వారిని సిద్ధపరచండి. బీదలను, అనాథలను, విధవరాండ్రను జ్ఞాపకం చేసుకొని కనికరము చూపండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము 37వ కీర్తన 15వ చరణాన్ని చదువుకున్నాం. వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరువబడును అని దేవుని వాక్యం బోధిస్తుంది. భక్తిహీనులు అనబడుతున్నవారు యథార్థవంతులను చంపాలని వారిపైకి కత్తి దూసినట్లుగా గత వాక్యమందు మనం విన్నాం. అయితే ఎవరైతే యథార్థవంతులను చంపాలని కత్తి దూశారో వారికి తిరిగి వారి కత్తే వారి హృదయములో దూయబడింది అని వాక్యం బోధిస్తుంది. అపోస్తులుడైన పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ, ఏమి విత్తుదమో ఆ పంటనే కోస్తాము, మోసపోకుడి అని మాట్లాడాడు. ఒక మనుష్యుడు తన ఎదుట వారికి ఏమి చెయ్యాలి అని కోరుకుంటారో తన జీవితములో అదే జరుగుతుంది. ఎదటవాడికి కీడు చెయ్యాలి అనుకుంటే తనకు కీడే జరుగుతుంది. మేలు చెయ్యాలి అనుకుంటే మేలే జరుగుతుంది. కొంతమంది నేనేదో జ్ఞానయుక్తముగా తెలివిగలిగి ప్రవర్తిస్తున్నాను అనుకుని చివరికి వారే మోసగించబడతారు. యథార్థత లేకుండా నడిస్తే ఆ ఫలాన్ని వారు అనుభవిస్తారు. పరిశుద్ధ గ్రంథములో హామాను అనబడుతున్న వ్యక్తి ఎస్తేరు గ్రంథమునందు మనకు దొరుకుతాడు. అయితే అతడు నీతిగా బ్రతుకుతున్న మొర్దెకై పైన కీడు తలపెట్టాలని తలంచాడు. కారణం చిన్న అహంకారం, గర్వం. తాను బయటికొస్తున్నప్పుడు గుమ్మము దగ్గర కావలిగా ఉన్న మొర్దెకై అతనికి నమస్కారం పెట్టలేదు అన్న ఒకే ఒక్క కారణాన్ని బట్టి తనను, తన జాతి వారినందరినీ కూడా చంపించాలని రాజుతో కపటముగా మాట్లాడి రాజముద్రను వేయించాడు. అంటే కేవలం ఒక చిన్న ఈగో, ఒక గర్వం, ఒక అహంకారం హామానులో బయలుదేరి అది ఒక జాతినే చంపేంత పగగా మారిపోయింది. ఈ రోజున మన జీవితాల్లో కూడా చాలాసార్లు చిన్న అహంభావం, చిన్న గర్వం, చిన్న అవిధేయత మనల్ని అదో పాతాళలోకానికి తొక్కేటువంటి ప్రమాదముగా మారిపోతుంది. చిన్న చిన్నవే పెద్దగా మారి మన ఆత్మీయ జీవితాలనే కాదు, కుటుంబాలను కూడా బలి తీసుకుంటున్నాయి. మనలో చేదైనది ఏ వేరు కూడా లేకుండా మనము జాగ్రత్తగా మనలను మనము కాపాడుకోవాలి.
మన ఆత్మీయ జీవితాలను కట్టుకోవాలి. హామాను చిన్న గర్వము వల్ల నాకు నమస్కారం పెట్టడా అన్నటువంటి చిన్న ఆలోచన ద్వారా అతని మీదే కాదు జాతి మీదే పగ తీర్చుకోవాలనుకున్నాడు. అతనిని ఉరి తీయించాలని ఏకముగా ఉరికొయ్యను సిద్ధము చేయించాడు. అయితే అతడు యథార్థవంతుడు, ప్రార్థనాపరుడు, పైగా దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నటువంటి వాడు. అందును బట్టి దేవుడు తన పక్షముగా కార్యము చేశాడు. ఏ హామానైతే మొర్దెకైని ఉరితీయాలి అనుకున్నాడో అదే హామానును రాజు అదే ఉరికొయ్య పైన ఉరితీయించాడు. అంటే అతడు ఏమి విత్తాడో ఆ పంటనే కోశాడు. భక్తిహీనులైన వారు యథార్థవంతులను చంపాలని కత్తి దూస్తే తిరిగి వారి హృదయములోనే అది పొడుచుకుంది. ఈ రోజున నీవు ఇతరులకు కీడు చెయ్యాలి అని ఎప్పుడూ తలంచవద్దు. అది తిరిగి నీకే శాపముగా మారుతుంది. ఎంతోమంది జీవితాలలో మేలు చేసిన వారికి సహితము కీడును చేస్తారు. మేలును మరిచిపోయి కృతజ్ఞత లేనివారై కృతజ్ఞులుగా వారు బ్రతుకుతారు. సోదరుడా, సోదరి, నీ జీవితములో నీవు నీకు మేలు చేసిన వారి ఎడల ఎలాగున్నావు? దేవుని యొక్క ప్రేమను వారికి చూపెడుతున్నావా? దేవుని యొక్క కనికరము నీలో కనబడుతుందా? లేక మేలు పొందుకొని తరువాత ఇతరులపైన కీడుని చూపిస్తున్నావా? వారికి హానికరమైన పనులు చేస్తున్నావా? జాగ్రత్త సుమ. మనము దేవుని పిల్లలం, వాక్యము వింటున్నాం, వాక్యము ఖచ్చితముగా నెరవేర్చబడుతుంది. నీవు నీ జీవితములో ఇతరులకు మేలు చేస్తే ఖచ్చితముగా ఏదో ఒక రోజున ఆ మేలుకి ప్రతిఫలాన్ని పొందుకుంటావు. సొలొమోను మహారాజు సామెతల గ్రంథాన్ని వ్రాస్తున్నప్పుడు నీళ్లు పోయువానికి నీళ్లు పోయబడును అంటాడు. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 25వ వచనం. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును.
ఒక వ్యక్తి ఇతరులను ప్రేమించి దప్పిక గొని ఉంటే ఆ వ్యక్తికి నీళ్లు పోస్తే, ఇతరు ఆపత్కాలములో ఉన్నప్పుడు, ఇతనికి కష్టకాలము కలిగినప్పుడు ఇతనికి ఆ నీళ్లు తిరిగి పొయ్యబడతాయి. అనగా మనం ఇతరులకు ఏమైతే చేస్తున్నామో తిరిగి అవి మనకు దేవుడు చేస్తాడు. ఈ రోజున మనము చేతనైనంత మట్టుకు ఇతరులకు మేలు చేసేవారమై ఉండాలి. ఉపకార బుద్ధి అనేది మనలో ఉండాలి. చాలాసార్లు స్వార్థముగా మనం బ్రతుకుతూ నేను మాది అనే తత్వముతోనే జీవిస్తూ స్వార్థముతో మన జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. ప్రభువు మనకు నేర్పినది స్వార్థము కాదు. అనేక మందికి చేతనైనట్టు మట్టుకి మేలు చేయడం నేర్పాడు. అందుకనే యాకోబు వ్రాస్తూ, మేలు చేయ నెరిగియుండియు కూడా అలాగు చేయని వానికి పాపము కలుగును అంటాడు. ఒక వ్యక్తి జీవితములో ఇతరులకు మేలు చేయడం చేతనైనప్పుడు తప్పనిసరిగా చేయాలి. ఏదో ఒక రోజున ఆ ఫలాన్ని ఆ వ్యక్తి పొందుకుంటాడు. మేలు చెయ్యకపోయినా ఒకవేళ పర్వాలేదు, కానీ కీడు మాత్రము ఇతరులకు చేయవద్దు. కారణం, తిరిగి అదే కీడు నీ జీవితములో నీవు అనుభవించవలసి వస్తుంది. దేవుని పిల్లలుగా మన జీవితములో వాక్యమునకు విధేయులవ్వడం, వాక్యమును నమ్మడం, ప్రభువు పైన ఆనుకోవడం, మన ఆత్మీయ జీవితాలను వాక్యానుసారముగా కట్టుకోవడం, ప్రభువు రాకడకు సిద్ధపడడం, ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాలి. మన కుటుంబాలను దేవుని రాకడ కొరకు ఆయత్తపరచాలి. వాక్యం వింటున్న మీరు దేవుని రాకడ వస్తే కుటుంబమంతయు కలిసి ఎత్తబడేటట్లుగా సిద్ధపడ్డారా? ఇంకా ఒకవేళ మీ కుటుంబములో ఎవరైనా రక్షణ పొందక ఉన్నారేమో, వాళ్ళు విడిచిపెట్టబడితే అది ఎంత భయంకరం. మీరు నిత్యత్వం పరలోకములో గడిపితే ఇంకా రక్షింపబడని మీ కుటుంబస్తులు నిత్య అగ్నిగుండములో ఉంటారు. అది మీకు సంతోషమా? దేవుని పిల్లలుగా వాక్యానికి విధేయులమై కుటుంబమంతా కూడా రక్షణ పొందేటట్లుగా మనము సిద్ధపడాలి. కుటుంబమంతా కూడా ప్రభువులో చక్కగా సంతోషించాలి. ఆయన సన్నిధిని మనము అనుభవించాలి. మన కుటుంబమే ఒక చక్కని దేవుని మందిరమై నిత్యము దేవునికి చెల్లించవలసిన స్తోత్రార్పణలు, ప్రార్థనా ధూపములు మన ఇంటి నుండే బయలు వెళ్ళాలి. అలాగున రక్షణ పొందిన వారి గృహాలు నిత్య స్తోత్రార్పణలతో నింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యం ఫలింపు దయచేయండి. కుటుంబాలను మీరు కట్టి బలపరిచి క్షేమాన్ని అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.